తెలుగువారు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రదేశంలో మరి ఏ మూల గ్రామాలలో ఉన్నప్పటికీ తెలుగువారి వంటకం అనగానే ముందుగా అందరికి గుర్తుకొచ్చేది వంకాయతో తయారైనటువంటి గుత్తి వంకాయ. వంకాయలను చాలా రకాలైనటువంటి వంటకాలుగా తయారు చేస్తారు. అంతేకాదు, వంకాయ లేనిదే చాలామందికి అసలు భోజనం చేయాలనే ఆలోచన కూడా రాదు. వంకాయలు అంతమంది అంత ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఇంకొక విషయం ఏమంటే వంకాయ వంకాయ మొక్క వల్ల చాలామందికి ఎలర్జీ వస్తుంది, దద్దుర్లు ఎక్కువైపోతూ ఉంటాయి. అవి ప్రాణాంతకమైన దద్దుర్లుగా మంటలు, పుండ్లు ఇలా వస్తూ ఉంటాయి కొందరికి. కాకపోతే ఈ వంకాయలోని కొన్ని ఔషధాలు మనకు మన ఆరోగ్యానికి చాలా మంచిది. హెయిర్ డెవలప్ అవుతుంది, స్కిన్ కూడా గ్లోగా ఉంటాయి వంకాయల వల్ల. ఇందులో కాల్షియం ఓవర్గా ఉంటుంది. అంతేకాకుండా స్టోన్స్ ఫామ్ అవడానికి కిడ్నీస్లో ఛాన్సెస్ ఉన్నాయి. నైట్ షేడ్స్ ఫ్యామిలీకి చెందిన ఈ రకమైనటువంటి మొక్కల వల్ల అలర్జీ దద్దుర్లు అనేటివి మనుషులకు రావడం అవకాశం ఉంది. వంకాయలో ఫైబర్స్ ఉంటాయి. ఈ ఫైబర్స్ వల్ల డైజెస్ట్ ప్రాబ్లం ఏమీ ఉండదు, డైజెస్ట్ అవుతుంది సరిగ్గా. Vitamins B three, B six, K, beta carotene, magnesium, anti ఆక్సిడెంట్లు అనేటివి ఈ వంకాయలో ఉంటాయి. దీనివల్ల గుండెకు వచ్చే ఇబ్బందులను తగ్గించవచ్చు. ఋతుస్రావంలో తేడా రాకుండా కరెక్ట్ టైంకి వచ్చేలాగా ఈ వంకాయలోని గుణాలు మనకు సహాయపడతాయి. రక్తంలో గ్లూకోజ్ పర్సంటేజ్ని తగ్గిస్తాయి. స్ట్రెస్ లేకుండా చేయడానికి వంకాయలు ఎంతో సహాయపడతాయి. ఆర్థరైటిస్ ఉన్నవారు తక్కువగా తినడం మంచిది వంకాయలను, ఎందుకంటే కీళ్ళ నొప్పులు ఎక్కువయ్యే ఛాన్సెస్ వీళ్ళకి ఉంటాయి. హిస్టామిన్ అనే కాంపౌండ్ ఈ వంకాయలు ఉండడం వల్ల వాళ్ళకి దద్దుర్లు అనేటివి వస్తాయి.